సిద్దాపురం అనే ఊరిలో భారతమ్మ, లక్ష్మయ్య అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సోము అనే పేరుగల అబ్బాయి ఉన్నాడు. భారతమ్మకి ఎప్పుడు చూసినా డబ్బు పిచ్చి బాగా ఉండేది. ఒకరోజు సోము మంజుల అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. ఒక్కగానొక్క కొడుకు కావటంతో భారతమ్మ వారిని బయటకి పొమ్మనలేక ఇంట్లోనే ఉండమని చెప్పింది. కాని భారతమ్మకి మాత్రం మంజుల అంటే అస్సలు నచ్చేది కాదు. ఎప్పుడూ తనకి ఏదో ఒక పని చెబుతూ తనని హింసిస్తూ ఉండేది భారతమ్మ.
ఈ వాషింగ్ మెషిన్ వాడడం వల్ల బట్టలు మురికే పోవట్లేదు, పైగా చిరిగిపోతున్నాయి. ఇప్పటి నుంచి నువ్వే చేత్తో బట్టలు పిండాలి
అని చెప్పింది. ఇక చేసేదేమీ లేక బయట వర్షం పడుతున్నా కూడా తడుస్తూ బట్టలన్నీ ఉతికి ఆరేసింది మంజుల. చికెన్ తీసుకురండి అని సోముకి చెప్పింది. ఆ మాటలు వింటుంది భారతమ్మ. సోము చికెన్ తీసుకురాగానే మంజుల మంచిగా చికెన్ బిర్యానీ వండింది
అమ్మ నా కోడలా, నువ్వు బిర్యానీ తింటావా? ఎలా తింటావో నేను చూస్తా
అని భారతమ్మ తన ఇంటి పక్కన ఉన్న తన ఫ్రెండ్స్ అయిన సుశీల, పార్వతీలని తన ఇంటికి భోజనం చేయడానికి పిలుస్తుంది భారతమ్మ.
ఓ అదా, అది వండగానే అందరికంటే ముందే తినేస్తుంది, రాత్రి కూడా దాచిపెట్టుకుంటది.
అని అంటుంది. ఒకరోజు భారతమ్మ ఇంట్లో అటూ ఇటూ నడుస్తూ ఉండగా కాలు జారి కింద పడిపోయింది. వెంటనే మంజుల భారతమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళు ఒక నెల రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేయాల్సి వస్తుంది అని చెప్తారు.